ఎవరమ్మా నీవు?
ఎవరిని ఎంచేవా? ఆలకించు. మూడు లోకాలకు తానే మేటి పోటరననిపించి ముక్కంటిని మెప్పించి లంకనేలే రావణ బ్రహ్మ అనుంగు చెల్లిని శూర్పణఖను.
ఓహో, అటులనా? పరమ సంతోషం. అంతటి లోకోత్తర ప్రతాపవంతుని ప్రియ సోదరి నీవీ వనసీమకు రానవసరం.
ఈ కాన కోనలెల్లా నా అన్న నాకు అరణమిచ్చే.
ఓహో, ఇచ్చట వసించుటకు నీ అనుమతి పొందవలెనా?
నీకు పని లేదులే.
మరి నీ రాక?
నీకోసమేలే. నాకు మగడు కరువాయలే. నీవు?
నేను ఏకపత్ని వ్రతుడను. అడుగో నా సోదరుడు లక్ష్మణుడు. ఆతనికి నీ మనస్సు మనవి చేసుకో.
ఓయ్ ఓయ్, చెయ్యి అబ్బా, అతడే అందగాడనుకొంటి. ఈతడు అన్నని మించిన చిన్నవాడే.
లతలాగా ఊగే ఒళ్ళు, జత కోసం వెతికే కళ్ళు. లతలాగా ఊగే ఒళ్ళు, జత కోసం వెతికే కళ్ళు. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అబ్బా ఎన్నాళ్ళు ఇంకెన్నాళ్ళు. లతలాగా ఊగే ఒళ్ళు, జత కోసం వెతికే కళ్ళు. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అబ్బా ఎన్నాళ్ళు ఇంకెన్నాళ్ళు. చూడరా ఇటు చూడరా ఓ సుందరాతి సుందరా, నిన్నే నిన్నే చూచేవి ఉంటాయి, చూచి చూడని ఉంటాయి. చూచేవి ఉంటాయి, చూచి చూడని ఉంటాయి. దాచేవి ఉంటాయి, దాచిన దాగని ఉంటాయి. దూచే ప్రాయపు వాకిటిలో దోబూచులాడతాయి. లతలాగా ఊగే ఒళ్ళు, జత కోసం వెతికే కళ్ళు. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అమ్మా ఎన్నాళ్ళు.
ఇంకెన్నాళ్ళు. వదకానికెంత నీటు, వలరేనికెంత గోటు, వదకానికెంత నీటు, వలరేనికెంత గోటు, మగనాలి లేదు నీకు, మగడసలు లేడు నాకు, మనకిద్దరికీ జోడు, మదన దేవుడే తోడు. లతలాగా ఊగే ఒళ్ళు, జత కోసం వెతికే కళ్ళు, ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అమ్మమ్మ ఎన్నాళ్ళు ఇంకెన్నాళ్ళు. ఏ ఏ ఒక్కసారి ఈ కెమ్మో విరుచి మరిగితివా మరి వదలవు, ఒక్కసారి ఈ కెమ్మో విరుచి మరిగితివా మరి వదలవు, ఒక్కసారి ఈ తామర తోండ్లకు చిక్కితివా మరి కదలవు, వదలని కదలని మదవతి పొందు మగసిరి కది ఏ విందు, మరి రారా మరి రారా రారా అపరారా ఓ రా.
ఒకడొచ్చి నేను పులి అంటే కింద పైన మూసుకొని కూర్చోవాలి. నేను చెయ్యి చాచినప్పుడే సెకండ్ ఇవ్వు. చనువిచ్చాడు కదా అని చక్కెరెక్కాలని చూస్తే చుట్టాలు చుట్టానికి కూడా స్కెల్టన్ మిగలదు.